సర్వము గురువుమయము, సర్వము గురువుమయము, భవరోగ వైద్యుడతడని తెలియుము, సకల విద్యల నిలయము, దక్షిణామూర్తి ఇతడని తెలియుము. మూగవాని మాటను శ్రోతలు కోటలు దాటించును, గురు కృపా సిద్ధితోనే నేనెంత ఆనందముందినానో. ఈరోజు శ్రీ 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 శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయము శ్రీమతి నిత్య సత్యవతి సమేత సమరస నిర్మలానంద నాగిశెట్టి ఆర్యుల ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా రేపు జరిగేటటువంటి కార్యక్రమాన్ని సూచాయిగా మనం ఇక్కడ సమరస నిర్మలానందాశ్రమం, పోతవరం, గణేష్ నగర్, గన్నవరం మండలం, డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మనం ఈరోజు విషయ నిర్ణయ సభ ఏర్పాటు చేసుకున్నాం. అసలు విషయ నిర్ణయ సభ ఎందుకు అంటే మరుసటి రోజు కార్యక్రమాన్ని పూజా విధానం నుంచి ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే కార్యక్రమము చాలా చోట్ల ఒక తంతుగా కొనసాగుతుంది. సరైన సమయానికి సరైనటువంటివి లేక అదేదో తూతు మంత్రంగా చేయడం మనం చాలా సభల్లో చూసాం. అట్లా కాకుండా ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడ నిర్ణయించిన సమయానికంటే ప్రతిదీ కాస్త ముందు జరుగుతుందే తప్ప ఎప్పుడు కూడా మనం వెనకబడలేదు. ఆ విధంగానే రేపు కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహైదున మనం ముప్పై తొమ్మిదవ వార్షిక ఆరాధనను కూడా అదేవిధంగా జరుపుకోవడానికి ఈ విషయ నిర్ణయ సభ కుడుపూడి నాగేశ్వరరావు గారు ఏర్పాటు చేశారు. ఇందులో ముఖ్యంగా ఇక్కడ ఉండే వాళ్ళకు సూచనలు చూడండి. రేపు వచ్చే వాళ్ళందరికీ కూడా దీన్ని పాటించాలని వచ్చినటువంటి వాళ్ళకి ఇక్కడ మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రారంభంలో ఐదు నుంచి ఆరు ఆరు గంటల వరకు ఉదయం, అంటే ఐదు గంటల లోపు ప్రిపేర్ అయ్యి సుప్రభాత సేవ, మేలుకొలుపులు వెంకటలక్ష్మి గారు, సద్గురుమాత శ్రీమతి వెంకటలక్ష్మి గారు, సుశీలమ్మ గారు వీరిద్దరి చేత మరి సుప్రభాత సేవ, మేలుకొలుపు చేయాలి. మీ దగ్గర పుస్తకం ఉంటే ఉంది కదా, మీ దగ్గర పుస్తకం, లేకపోతే నాగేశ్వరరావు గారు మీకు సప్లై చేస్తారు. మేలుకొలుపు గేయాల పుస్తకం ఉంది కదండి, ఇస్తారు, అమ్మగారు సప్లై చేస్తారు మీకు. ఉదయం ఐదు నుంచి ఆరు వరకు కరెక్ట్గా సమయాన్ని కంప్లీట్ చేస్తే ఆరు నుంచి ఏడు వరకు లఘు పూజ ఉంటుంది. ఈ లఘు పూజలో ఇక్కడ మరి శ్రీమతి విమలాంబ వీరలక్ష్మి సమేత షడాక్షర విలక్షణ సత్యనారాయణ ఆర్యుల దంపతులను మనం శ్రీ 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 శ్రీధర శివరామ దీక్షిత సాంప్రదాయంలో, గురు సాంప్రదాయంలో వారిద్దరిని పార్వతీ పరమేశ్వరులుగా భావించి వారికి చేసేటువంటి పూజను లఘు పూజ అంటారు. అదే సమయంలోనే ఫోటోలకి PUJA జరుగుతుంది, మరి వారిద్దరికి కూడా PUJA జరుగుతుంది. ఈ లఘు PUJA సమయానికి విజయవంతం చేయవలసిందిగా మరి అందరినీ ప్రార్థిస్తున్నాను. ఏడు నుంచి ఏడున్నర వరకు అల్పాహారం అని చెప్పాము. ఒక అర్ధ గంట ముందు వెనుకల పర్వాలేదు. తర్వాత ఏడున్నర నుండి ఎనిమిది వరకు ఈ అల్పాహార విషయంలో కొంతమంది మన కార్యక్రమం జరుగుతుంటే కూడా తింటూ ఉంటారు, అదేం పర్వాలేదు, కానీ కార్యక్రమానికి అంతరాయం ఉండకూడదు. ఏడున్నర నుంచి ఎనిమిది వరకు గురుగీత పారాయణ. గురుగీత ఆల్రెడీ రచించబడినటువంటి విషయం మీకు తెలుసు. ముందులా కాకుండా గురుగీత పారాయణంలో కాస్త కొత్తదనం తీసుకురావడానికి గురుగీత కొత్త పద్ధతిలో రచించబడింది. దాన్ని పారాయణ ఏడున్నర నుంచి ఎనిమిది గంటల వరకు, అర్ధ గంట మాత్రమే మనకు దానికి సమయం దొరికింది. ఎందుకంటే ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అయ్యప్ప స్వాములు ఆక్రమించారు. ఏమి అయ్యప్ప స్వాములు వారు మన సాంప్రదాయం కాదు కదా, వాళ్ళని ఎందుకు ఇక్కడ అలో చేశారు అనేది కూడా కొంతమందికి ప్రశ్న ఉంటుంది. అయితే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అందరిలో గురువుని చూసిన వారికి గురుతత్వం ఉన్నట్లా చూడండి, అందరిలో అంతటా ఉన్న గురు పరమా గురు పరమాత్మను చూసిన వారు గురువే, అంతే కదా. అట్లా మోహన్ రావు గారి ఆశీర్వచనం ప్రకారం నన్ను వారు ఎంకరేజ్ చేసినటువంటి ప్రకారం, అంటే వారు నన్ను ప్రోత్సహించిన దాని ప్రకారం ప్రారంభం నుంచి కూడా ప్రతి వ్యక్తిలోనూ గురుతత్వాన్ని చూడడం నాకు అలవాటైనందుకే వారు నన్ను అభిమానించారేమో అనిపిస్తుంది నాకు. కాబట్టి అయ్యప్ప స్వామి పరమార్థము అనే కార్యక్రమంలో మాల వేసినటువంటి వారిని PARIPURNA BHODHA వైపు ఆకర్షించుట కొరకు అయ్యప్ప మాలలో పరమార్థము ఓం ఓం అయ్యప్ప ఓంకార రూప అయ్యప్ప అయ్యప్ప అనేటువంటి పాట శ్రీ సహజాచల రాజయోగి చేత విశ్లేషించబడుతుంది. అయ్యప్ప స్వాములు వాళ్ళు ఒక ముప్పై నలభై మంది పైన ఉంటారు. వారు వచ్చి ఆశీనులు అవుతారు. వారు ఇచ్చేటువంటి ప్రశ్నలకి సమాధానాలు చెబుతూ అయ్యప్ప స్వామి పరమార్థం, అయ్యప్ప అనేటువంటి పదాన్ని విడదీసి దాన్ని సవివరంగా వాళ్ళకు తెలియజేయడం, అసలు మాల ఎందుకు వేసుకుంటారు, మాల వేసుకోవడంలో ఉపయోగం ఏమి అనే దానిపైన మనకు ఎనిమిది నుంచి తొమ్మిది వరకు కార్యక్రమం ఉంటుంది. అందులో అవసరమైతే మరి డాక్టర్ ఎడ్లపల్లి మోహన్ రావు గారు కూడా జాయిన్ అవ్వాలని అనుకుంటున్నట్లు మనకి ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే చాలా చోట్ల వారు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి పూజారులకు వారు శిక్షణ ఇచ్చారు తిరుపతిలో. కాబట్టి అయ్యప్ప మాల గురించి, అయ్యప్ప స్వామి గురించి నాకంటే ఇంకా బాగా తెలిసినటువంటి వారు కూడా ఇందులో పాల్గొనే అవకాశం లేకపోలేదు.
తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర వరకు, అది తొమ్మిది కంప్లీట్ అవుతుందండి. తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర వరకు జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. అమ్మ PARIPURNA దర్శనం మీ దగ్గర ఉంది, అందులో జెండా పాట కూడా ఉంది, గ్రంథం ఉంది మీ దగ్గర, నాగేశ్వరరావు గారి దగ్గర ఉంది, ఇస్తారు. అందులో జెండా పాట ఉంది. జెండాకు PUJA చేయడం, జెండా ఆవిష్కరణ ఉంటుంది, అప్పుడు జెండా పాట ఉంటుంది. పూర్తయిన తర్వాత తొమ్మిదిన్నర నుండి పదకొండు గంటల వరకు గురు PUJA పరాపూజ జరుగుతుంది. తొమ్మిదిన్నర నుండి పదకొండు వరకు, అక్కడ లేదులే, తొమ్మిదిన్నర నుంచి పదకొండు వరకు చూడండి గురు PUJA పరాపూజ జరుగుతుంది. అప్పటికే మనకు గురుసేవానంద శ్రీమతి mangatayaru అమలాంబ శ్రీమతి అమరావతి బంగారమ్మ, గురు నాగేశ్వరరావు బంగారమ్మ వస్తున్నారా?
వస్తున్నారు.
ఓకే. ఇంకా వచ్చేసినటువంటి సద్గురు మాతల బృందం చేత ఈ యొక్క గురు PUJA పరాపూజ పూర్తవుతుంది. ఇప్పుడు పిల్లల కార్యక్రమం, వారు ఇప్పుడు రేపు ప్రదర్శించబోయేటటువంటి అది మీరు ఇప్పుడు చూస్తారు కాసేపు తర్వాత, ఇది పూర్తయిన తర్వాత పదకొండు నుంచి పదకొండున్నర వరకు మీకు అర్ధగంట సమయం. పిల్లలకు ఎంతమంది ఉన్నారు? వీళ్ళు ఆరు మంది చిన్నపిల్లలు ఏడవ అధ్యాయాన్ని సామూహిక ధారణ చేస్తారు, అంతేనమ్మా? ఓకే సార్, ఏడవ అధ్యాయాన్ని సామూహిక ధారణ చేస్తారు ఆ పదకొండు నుంచి పదకొండున్నర వరకు వీరు.
సరే కూర్చో.
మరి వీరు ధారణ చేసేటప్పుడు దయచేసి పిల్లలు ఎంత శ్రమించి దాన్ని నేర్చుకుంటున్నారు, భవిష్యత్తులో వాళ్ళు దాంట్లో పొందబోయేటువంటి అనుభూతి ఏమి ఒకసారి దర్శించాలి. వాళ్ళు పారాయణం చేసేటప్పుడు వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. నెక్స్ట్ పదకొండున్నర నుంచి పన్నెండున్నర వరకు గురుగీత సులభ శైలిలో రచించబడినటువంటి గ్రంథాన్ని ఆవిష్కరించడం, ఆ గ్రంథాన్ని గురించిన సమీక్ష ఉంటుంది. ఈ సమీక్షలో గుర్రాల మోహన్ రావు గారు, ఎడ్లపల్లి మోహన్ రావు గారు పాల్గొంటారు. గురుగీత గ్రంథావర గ్రంథ ఆవిష్కరణ సమీక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు. ఇది రచించేటప్పుడు మధ్యలో రచనలో కొన్ని పంక్తులు గుర్రాల మోహన్ రావు గారికి పంపడం కూడా జరిగింది. కొన్ని చూశారు మీరు అప్పుడు. అవి చాలా మంది గురువుల మన్ననలు పొంది అది పుస్తకంగా రచించబడింది. అందులో ఎంతో మంది రాసినటువంటి తత్వాలు కూడా తత్వాతీత పరమతత్వాలుగా ముద్రించబడి ఉన్నాయి. కాబట్టి అది పదకొండున్నర నుంచి పన్నెండున్నర గంట సేపు మనకు గురుగీత గ్రంథావిష్కరణ, దానిపైన సమీక్ష ఉంటుంది. ఎలా రాయబడింది, అది రచించబడి ఆవిష్కరణకు నోచుకోవడానికి గల పరిస్థితులు ఏంటి, దానివల్ల సమాజానికి ఉపయోగాలు ఏంటి, ఈ కోణంలో అది విశ్లేషణ ఉంటుంది. దాని గురించి పుస్తకాలు కుడుపు నాగేశ్వరరావు గారు గురుగీత రచించబడినటువంటి పుస్తకాలు వాళ్ళిద్దరికి తలా ఒక పుస్తకం ఇస్తే దాన్ని వాళ్ళు చూసి రేపు దానిపైన సమీక్ష ఉంటుంది. ఆ సమీక్షలో ఇది సమాజానికి ఏ విధంగా ఉపయోగమో వాళ్ళు చెప్తారు.
చూసి. కాబట్టి ఆ సమయానికి గురుగీత యొక్క ప్రాధాన్యము ఎంత ఇంతవరకు చాలా మందికి గురుగీత అనేది ఒకటి ఉంటుందని తెలియదు. అచల సాంప్రదాయంలో ఉండే వాళ్ళకందరికీ గురుగీత గురించి తెలుసు, కానీ ఇతరులకి చాలా మంది గురుగీత అనేది తెలియదు. కానీ అందులో ఉండే భావాలు తెలిసే ఉంటుంది. ఒక్కసారి వారు చూసినారంటే దానివల్ల సమాజానికి ఉపయోగం ఏంటి అనేది చాలా క్లియర్గా మనకు వాళ్ళే వివరంగా చెప్పగలుగుతారు. తర్వాత పన్నెండున్నర నుంచి ఒక గంట వరకు గురుగీత గ్రంథావిష్కరణ సమీక్ష అయిపోయిన తర్వాత దానికి కొనసాగింపుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు అప్పటి వరకు జరిగిన కార్యక్రమాలపైన ప్రశ్నలు, సమాధానాలు, శిష్యుల సందేహాలు, గురువుల సమాధానాలు. అప్పుడే ఉపదేశం తీసుకున్నటువంటి వారు ఈ సాంప్రదాయాలకు ఎందుకు రావాలి, వచ్చినటువంటి వాళ్ళ ప్రయోజనం ఏంటి, ఏమన్నా BHODHA క్రమంలో BHODHA నేర్చుకునేటప్పుడు ఏం సందేహాలు, ఏమి వాళ్ళకు వచ్చిన సందేహాలంతా కూడా పెద్దలు నివృత్తి చేస్తారు. అసలు ఇంతకీ చాలా మందికి ఒక సందేహం ఉంది, అసలు గురువు అవసరమా కాదా అనేది కూడా ఇంకా చాలా మందికి తెలియదు. కాబట్టి అటువంటి ప్రశ్నలు సమాధానాలు అన్నీ కూడా భోజనానికి ముందు మనకు పరిష్కరించబడతాయి. కాకపోతే ఇందాక పేరవరంలో మోహన్ రావు గారు చెప్పినట్లుగా మన దగ్గర నుంచి ప్రశ్నలు ఉంటేనే సమాధానం ఉంటుంది. ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఇంకా మీకు రహస్యం బట్టబయలుగా చెప్పమంటారా? ప్రశ్న ఉంటే శిష్యుడిలో గురువు గారు సమాధానం చెప్పేది శిష్యుడి ప్రశ్నలో నుండి ఆయన దగ్గర ఏం లేదు. చాలా ముఖ్యమైన విషయం. శిష్యుడు కానీ ప్రశ్న తెచ్చినాడు అనుకోండి, గురువు గారు సమాధానం ఎక్కడి నుంచి చెప్తారనుకుంటారు మీరు? శిష్యుడిలో నుంచే ఆన్సర్ ఇస్తారు. చిన్న ఉదాహరణ చూడండి. ఇప్పుడు పెట్టెలో వస్తువులు ఉంటాయి, పెట్టెలో వస్తువులు ఉంటాయి. వస్తువులో పెట్టె వెతికినా దొరకదు, వస్తువులు పెట్టుంటుందా? కాబట్టి ఎప్పుడు కూడా గురువుకు తెలిసిన విషయంలో నుంచే శిష్యుడు ప్రశ్నిస్తాడనేటువంటి విషయం గురుతత్వాన్ని మనకు తెలియజేస్తుంది. గమనించండి, గురువుకు తెలిసిన సమాధానంలో నుండే శిష్యుడి ప్రశ్న ఉంటుంది. చాలా ఇంపార్టెంట్. గురువుకు తెలిసిన సమాధానం నుంచే శిష్యుడి ప్రశ్న ఉంటుంది. శిష్యుడి ప్రశ్నకు సంపూర్ణమైనటువంటి సంతృప్తికరమైనటువంటి సమాధానాన్ని ఇవ్వగలిగిన వారే నిజ గురువులు. ఊరికే భయపెట్టి ఒప్పించేయడం కాదు, నిజంగా శిష్యుడిని సంతృప్తిపరచాలి చెప్పినటువంటి సమాధానం. అటువంటి సాంప్రదాయం మనకుంది. రేపు అది మనం రుచి చూడబోతున్నాం. ఇది మధ్యాహ్నం వరకు కార్యక్రమాలు. తర్వాత భోజనం తర్వాత సరిగ్గా రెండు నుంచి నాలుగున్నర వరకు వేదాంత వైజ్ఞానిక మహాసభ ఉంటుంది. ఆ సభకు ఇచ్చేసినటువంటి పెద్దలు చాలామంది భోజనం చేసిన తర్వాత నాకు ముందు మైక్ ఇచ్చేయండి, నేను నాలుగు మాటలు చెప్పేసి వెళ్ళిపోతాననే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు సహజంగా. ఇక్కడ మనకు రేపు ఎట్టుంటారో చూడాలి. భోజనం చేసిన వెంటనే నాకు బస్ టైం అయిపోతుంది, ముందు నాకు ఇచ్చేయండి, నా పేరు ముందు రాసుకోండి.
ఇట్లా చెప్పండి, ఒకసారి ఆలోచించండి. అచల మహాసభలకు కానీ అచల గురు పూజలకు కానీ వెళితే ప్రతి నిమిషం ప్రతి పదం పరమార్థంగా భావించి అందులో ఏముందో గ్రహించాలి. ఇది విషయ నిర్ణయ సభలో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం అది. మరి ఇప్పుడు వారికి ఏం కావాలని, ఆయనకి ఏం లేదని ఇంత దూరం మనకు పూజకు వచ్చారంటే ఏందో వీళ్ళు ఈ సాంప్రదాయాలు ఏం చేస్తారో చూద్దామని పెద్దలు మనకు హైదరాబాద్ నుంచి అదే పనిగా వచ్చారు. వారు రేపు చూడ వారే కాదు, మనం పూజలో తెలుసుకునేది ఏంటి అంటే ఉదయం ప్రారంభించినప్పటి నుంచి చివరి ముగించేంత వరకు కూడా జరిగేటటువంటి ఆ ఏమంటారు పదాలు, పద్యాలు, శ్లోకాలు, మాటలు, ప్రతి మాటలో పరమార్థం ఉంటుంది. అందుకని మాటే మంత్రం అన్నారు. సద్గురుమూర్తి పలికే ప్రతి మాట మంత్రమే. పూజలో వాడబడినటువంటి ప్రతి పదము ఒక మంత్రమే. కాబట్టి అదంతా మనం తెలుసుకోవాలంటే నిర్వాహకులకు నిర్ణయించిన సమయానికే కార్యక్రమాన్ని జరిపి విజయవంతం చేయాలంటే విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ మనకు సహకరించాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి విషయాలు ఇప్పుడు విన్న వాళ్ళమంతా రేపు ఉదయం వచ్చే వాళ్ళని ప్రభావితం చేసి సరిగ్గా నిర్ణయించిన సమయానికే కార్యక్రమం జరిగే విధంగా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలని వింటున్న ప్రతి శ్రోతకి నాతో సహా తెలియజేయడం అయింది. ఇంకా ముఖ్య గమనిక ఉంది, చాలా ముఖ్యమైన పాయింట్, అది వీళ్ళు ఒకసారి ప్రాక్టీస్ చేస్తే తర్వాత తెలియజేస్తాను, ఓకేనా? చివరగా చూడండి, వేదాంత వైజ్ఞానిక మహాసభలో వచ్చిన వాళ్ళని కూడా అవేర్నెస్ చేయండి. కావాలంటే మాట్లాడే వాళ్ళు చర్చనీయాంశానికి అనుకూలంగా ఉండాలి. నాగేశ్వరరావు గారు, ఇది చర్చనీయాంశం కనపడేట్టుగా ఉంటుందా?
అదే చైర్ లేకపోతే పక్కనైనా పెడదాం.
అప్పుడు పక్కన పెడతాం, పూర్తిగా బ్యానర్ కనపడేట్టుగా పెడతాం.
పెడదాం.
చర్చనీయాంశం ఏంటంటే అతి రహస్యమే బట్టబయలా. ఇది ముఖ్యంగా ఈ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఒకే టాపిక్ ఉంటుంది. మాట్లాడే వాళ్ళు ఎంతమంది మాట్లాడినా దాని చుట్టూనే మాట్లాడాలి. మొట్టమొదట నాగేశ్వరరావు గారు వేసినటువంటి ప్రశ్న, ఈ ఊరికి నేను వచ్చిన మొదటి సంవత్సరం నేను ఎవరు అని, నేను ఎవరు అని. అదంతా చిన్న విషయం కాదు, నాకేం ఇంకా ఎవరు నేను ఎవరు అని తెలియలేదు. కానీ ఆయన వచ్చినాడు, దీన్ని బ్యానర్ చేసి, ఏం నాగేశ్వరరావు నేను ఎవరు తెలుసుకునేది, నా దగ్గర రావచ్చు కదా, అంత దూరం పోయినావా చిత్తూరు జిల్లాకు అన్నాడు ఆయన. ఎవరు పేరేం పేరు, ఏదో సమ్ పేరు, ఏం పేరు ఆయన పేరు, ఎవరు అది ఎవరు తెలియదు నాకు అది. అట్లా టాపిక్ ఏది ఉందో దాని గురించి ఆలోచించాలి మనం. కాబట్టి ప్రతి ఒకసారికి నేనెవరు, రెండోసారి దైవం ఎవరు, మూడోసారి బ్రహ్మం ఎవరు, అట్లా ప్రతి సంవత్సరం ఒక్కో టాపిక్ మనం తెలుసుకుంటూ ఇక్కడ పోయిన సంవత్సరం చర్చించబడిన టాపిక్ కొనసాగింపుగా ఈసారి మరి అతి రహస్యమే బట్టబయలా.
Question mark. ఇంతకీ రహస్యం ఏంది? ఎక్కడైనా కూడా గుహ్యాత్ గుహ్యతరమయ అంటాడు. మీరే చెప్పండి, అదిగా రహస్యం అయితే ఆయన చెప్తాడు మనక. ఏం చెప్తున్నాడు? రహస్యాతి రహస్యమైనది నా చేత నీకు చెప్పబడింది అనే. ఇంక రహస్యం ఏంటిది అది? అందుకని ఆ టైటిల్ పెట్టాను నేను, ఏదో నాకు డౌట్ వచ్చేసింది. గుహ్యాత్ గుహ్యతరం మయా,
చెప్పబడింది కానీ అర్థమైందా లేదా అనేది.
అది అర్థమైతే అది అట్లా, అర్థం కాకపోతే అది ఇట్లా. కాబట్టి అతి రహస్యమే బట్ట బయలా. నేను అప్పుడప్పుడు టాపిక్ మారితే నేను మైక్ తీసుకుని చెప్తాను. టాపిక్ మీదంటే అది చెప్పి నాలుగు పద్యాలు పడేసి పరిగెత్తిపోయేదానికి కాదు. కంప్లీట్గా అతి రహస్యమే బట్ట బయలా. శిష్యుడు గురువుని చేరింది ఎందుకు? అతి రహస్యాన్ని బట్టబయలుగా తెలుసుకోవడానికి, తెలుసుకోలేనటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవడానికి గురువు దగ్గరికి చేరాడు. కాబట్టి చర్చనీయాంశం అంతా కూడా అతి రహస్యమే బట్టబయలా అనే దానిపైన ఉంటుంది. దాని గురించి సభ మనకు రెండు నుంచి నాలుగున్నర వరకు అంటే అది నాగేశ్వరరావు గారు కూడా చెప్తున్నారు, చాలా వాల్యుబుల్ టైం. ఆ వాల్యుబుల్ టైంని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఆ సమయంలో ఎక్కడైనా గ్రూపులు గ్రూపులుగా ఆడెక్కడైనా దూర దూరంగా పోయేసి నలుగురు కూర్చొని మాట్లాడితే దాన్ని ఖండించి పైకి పంపించండి. అది అక్కడ దాంట్లో రాయడం జరిగింది. నేను చాలా చోట్ల సభల్లో చూశాను. ఒక చోట PUJA కానీ ఏదైనా జరుగుతూ ఉంటే తనీగా నలుగురు పోయి అక్కడ వచ్చిన పని ఏమి ఇది వదిలేస్తారు, తనీగా పోయి గుంపులు గుంపులుగా మాట్లాడేది, కొంచెం కూర్చొని అద పది రూపాయలు తీసి జోలు పెట్టుకుని వాళ్ళు చేయి పైన తలకాయ పెట్టేది చూశాను ఇవంతా కూడా. కాబట్టి కాలు మొక్కించుకొని ఈ యొక్క సభ ఆవరణలో కాలు మొక్కించుకొని డబ్బులు తీసుకునేటువంటి వ్యవహారం ఇక్కడ నిషేధించడం అయింది. అట్లా ఎక్కడైనా ఉంటే కూడా అది ఎంత ఎంకరేజ్ చేసేది. ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళకి ఈ ప్లేస్ సరిపోతుందని అనుకుంటున్నాను నేను. మిగతా వాళ్ళు అక్కడ నుంచి వినేవాళ్ళు వింటారు. కుర్చీలన్నీ పూర్తిగా వేసేస్తాము. ఇప్పుడు మనం చెప్పినటువంటి కార్యక్రమాలు పూర్తిగా చెప్పిన సమయానికే జరిగేటట్టుగా మరి అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ ఇంతటితో విషయ నిర్ణయ సభ ప్రకటన నేను ముగిస్తూ, విషయ నిర్ణయ సభ గురించి ఇంకేదైనా కొన్ని మాటలు చెప్పాల్సిందిగా అనుభవజ్ఞులైనటువంటి మరి PARIPURNA బోధాచార్య గురుతుల్యులు శ్రీ గుర్రాల మోహన్ రావు గారిని కోరడం అయింది.